సావిత్రి మహాకావ్యంలో book nine the book of eternal నైట్లో the journey in eternal night and the voice of the darkness అన్న క్యాంటోలో ఉన్నాము. మృత్యువు వరాలను ఆశ చూపినా ఎన్ని రకాలుగా భయపెట్టినా కూడా సావిత్రి వెనక్కి మళ్ళటం లేదు. సావిత్రికి ఒకవైపు జ్ఞానబోధ చేస్తూనే మృత్యువు మనిషి ఎంత అల్పజీవి, ఎంత క్షణికమైన జీవితం గడుపుతున్నాడు అని తృణీకార భావనతో మాట్లాడుతున్నాడు. ఇంకోవైపు తన గొప్పతనాన్ని వివరిస్తూ తన భయంకర పార్శ్వాన్ని చూపిస్తూ సావిత్రిని భయపెడుతూ ఉన్నాడు. సావిత్రితో అంటున్నాడు, నువ్వు ఎవరు? నువ్వు ఒక అంతరాత్మవు, భావావేశాలతో ఆలోచనలతో తయారైన స్వప్నానివి. మినుగురు పురుగులు రాత్రుళ్ళు వేగంగా అటు ఇటు ఎగురుతూ చేసే నృత్యానివి నువ్వు. అంటే మినుగురు పురుగులంత క్షణికమైనది నీ జీవితం. జీవితం అనే వెలుగు ప్రసరిస్తున్న బురదలో మెరిసే పులిసిన పొంగు ఒక ఫర్మెంట్ నువ్వు. అంటే పొంగు కొద్దిసేపు ఉంటుంది, మళ్ళీ క్రిందకు పోతుంది, అంతే నీ జీవితం కూడా, నువ్వు కూడా. అలాంటి నువ్వు, ఇంత ఇంపర్మనెంట్ అయిన నువ్వు అమృతత్వం గురించి మాట్లాడుతున్నావా? అమరత్వాన్ని కోరుతున్నావా? నువ్వు సత్యవంతుడు చివరి వరకు కలకాలం నిలుస్తారనుకుంటున్నావా? మరణం ఒకటే నిత్యం, అచైతన్య శూన్యం నిత్యం. నేను మృత్యువును, నేను మాత్రమే శాశ్వతం. అన్ని సమస్తము ఏవైతే ఉన్నాయో అవంతా కూడా నా లోతుల నుంచే జన్మించాయి, నా నుంచే, నా ద్వారానే మరణిస్తాయి. అన్నీ నా అగాధాలకే చేరుకుంటాయి, ఏవి మిగిలి ఉండవు. నా అచైతన్య శక్తితో ఈ ప్రపంచాన్ని సృష్టించాను, సృష్టించింది నేనే, నాశనం చేసేది కూడా నేనే, అంతా నేనే అని చెప్తూ మృత్యువు ఇంకా ఇలా అంటున్నాడు. ప్రస్తుతం మనము పేజ్ నెంబర్ ఫైవ్ నైన్ త్రీలో ఉన్నామండి. That which thou seest as thy immortal self is a shadowy icon of my infinite. Is death in thee dreaming of eternity? I am the immobile in which all things move. I am the nude inane in which they cease. I have no body and no tongue to speak. I commune not with human eye and ear. Only my thought gave a figure to my void, because, O aspirant to divinity, thou callest me to wrestle with thy soul. I have assumed a face, a form, a voice. అమృత ఆత్మగా నువ్వు చూస్తున్నది నా అనంతత్వ ఛాయ. మృత్యు అంటున్నాడు సావిత్రితో. నువ్వు ఏదైతే అమృత ఆత్మ నీది అని చెప్పుకుంటూ ఉన్నావో అది నా అనంతత్వ ఛాయ, నా ఆత్మ శాశ్వతమని మురిసిపోతున్నావు కదా, అది నా నీడే. నీలో శాశ్వతత్వం అని కలగంటున్నది కూడా మృత్యువే. నువ్వు ఏదైతే నాకు శాశ్వతత్వం కావాలి, ఆ శాశ్వతత్వం ఉంది నాలో అని కలగంటూ ఉన్నావో ఆ కలగనేది కూడా నేనే, అది కూడా మృత్యువే. నేను నిశ్చలుడను, నాలో అన్ని సమస్తము చలిస్తూ ఉంటాయి, అన్ని నాలోనే కదులుతూ ఉంటాయి. నేనే సృష్టించాను, నేనే నాశనం చేస్తాను, అవన్నీ కదలటం కూడా నాలోనే కదులుతాయి.
అవన్నీ అంతమయ్యే నగ్న శూన్యాన్ని నేనే. నా శూన్యంలోనే అవన్నీ అంతమవుతాయి. నాకు శరీరం లేదు, మాట్లాడటానికి గొంతు లేదు. మానవ నేత్రంతో కానీ, మానవ శ్రవణేంద్రియంతో కానీ, అంటే మానవ చెవితో కానీ నేను సంభాషించను. మరి నీతో ఎలా మాట్లాడుతున్నాను ఇప్పుడు? నువ్వు నన్ను ఎలా వింటున్నావు అని అంటే, కేవలము నీ భావన, నీ ఆలోచన నా శూన్యానికి ఒక రూపాన్ని ఇచ్చింది. ఆలోచనలో, నీ భావనలో నువ్వు నాకు ఒక రూపాన్ని ఇచ్చావు, నువ్వు భావన చేశావు, దివ్యత్వాన్ని ఆకాంక్షిస్తున్నావు. దివ్యత్వాన్ని ఆకాంక్షించే ఓ ఆకాంక్షి, నువ్వు నీ అంతరాత్మతో మల్ల యుద్ధానికి నన్ను పిలిచావు. నీ అంతరాత్మతో యుద్ధం చేయమని నన్ను పిలిచావు. కాబట్టి నేను ఒక రూపాన్ని, ఒక వదనాన్ని, ఒక గొంతును ధరించాను. లేకపోతే నేను శూన్యాన్ని తప్ప నాకు ఇవేవీ లేవు. నాకు మామూలుగా అయితే రూపం లేదు, కానీ నువ్వు నన్ను పిలిచావు, నాతో యుద్ధం చేయాలనుకుంటున్నావు. నేను ఇలా ఉంటానని భావన చేశావు కాబట్టే నేను రూపం ధరించి నువ్వు వినగలిగే స్వరంతో నీతో సంభాషిస్తున్నాను అంటున్నాడు. ఇంకా మృత్యు అంటున్నాడు, but if there were a being witnessing all, how should he help thy passionate desire? Aloof he watches sole and absolute, indifferent to thy cry in nameless calm. His being is pure, unwounded, motionless one. One endless watches the inconscient scene, where all things perish, as the foam the stars. The one lives forever. There no Satyavan, changing was born, and there no claims from brief life her bribe of joy. There love came never with his fretful eyes of tears, nor time is there, nor the vain vasts of space. ఒకవేళ దీన్నంతా సాక్షిలా చూస్తున్న ఒక అస్తిత్వం ఉన్నా, నువ్వేదో అంటున్నావు ఒక దేవుడున్నాడు, పరమాత్మ ఉన్నాడు అని, అలాంటి ఒక అస్తిత్వం ఉన్నా కూడా నీ భావావేశ కోరికకు అతను ఎలా సహాయం చేయగలడు అనుకుంటున్నావు? ఒంటరిగా సమగ్రంగా అతను సహాయం చేయడు. ఒంటరిగా సమగ్రంగా చూస్తూ ఉంటాడు. పేరులేని నిశ్శబ్దంలో నీ రోదనను ఉదాసీనంగా వింటూ ఉంటాడు, ఇండిఫరెంట్ గా ఉంటాడు, చూస్తూ ఉంటాడు. నువ్వు ప్రార్థించే దేవుడు అనేవాడు ఉన్నా కూడా నీ రోదన వినడు, నీకు సహాయం చేయడు. అతని అస్తిత్వం స్వచ్ఛంగా, గాయపడకుండా, నిశ్చలంగా, ఏకంగా ఉండేది. ఏకంగా ఉండే ఆ అస్తిత్వము సమస్తము నశించిపోతూ ఉంటే, నక్షత్రాలు ఒక నురగలో అంతమవుతూ ఉంటే, ఆ అచేతన దృశ్యాన్ని అనంతంగా చూస్తూ ఉంటుంది ఈ అస్తిత్వం. ఈ భగవంతుడనే అస్తిత్వము అంతా నశించిపోతూ ఉంటే ఊరికి ఇండిఫరెంట్ గా, ఉదాసీనంగా గమనిస్తూ ఉంటుంది తప్ప ఏమీ చేయదు. ఆ ఏకము శాశ్వతంగా జీవించేది. అది ఉన్న చోటే అక్కడ మారే రూపమైన సత్యవంతుడు జన్మించి ఉండడు. అది ఉన్న చోట ఆ అస్తిత్వం, ఏ పరమాత్మ అంటున్నావో, ఏ ఏకం అంటున్నావో, ఆ ఏకైక అస్తిత్వం ఉన్న చోట ఎప్పుడూ రూపాలు మారుతూ ఉండే సత్యవంతుడు జన్మించి ఉండడు. సత్యవంతుడు ఎప్పటికీ ఈ రూపంలోనే ఉంటాడా? ఉండడు, రూపాలు మారుతూ ఉంటాడు. అలాంటి సత్యవంతుడు అక్కడ ఉండడు. సంక్షిప్త జీవితంలో సంతోషాన్ని లంచంగా అడిగే సావిత్రి ఉండదు. ఈ జీవితం కోసం, సంక్షిప్తమైన నీ జీవితం కోసం, నీ సంతోషం కోసం సత్యవంతుని ప్రాణాన్ని లంచంగా అడుగుతున్నావు. ఇంత కష్టపడుతున్నావు, మరి నువ్వు కూడా ఇక్కడ ఉంటానని అనుకుంటున్నావా? అక్కడ ఉండవు, నువ్వు ఉండవు. దుఃఖిత కన్నీటితో ఉన్న ప్రేమ అక్కడకు రాదు. ఏదో కన్నీళ్లతో చాలా ఇదిగా ప్రేమ ప్రేమ అంటున్నావు, ఈ ప్రేమ కూడా అక్కడకు రాదు. అక్కడ కాలము ఉండదు, వ్యర్థంగా ఉన్న ఆకాశ విస్తారాలు కూడా ఉండవు. It wears no living face, it has no name, no gaze, no heart that throbs. It asks no second to aid its being or to share its joys. It is delight immortality alone. If thou desirest immortality, be then alone sufficient to thy soul. Live in thyself, forget the man thou lovest. My last grand death shall rescue thee from life. Then shall thou rise into thy unmoved source. అలా అని అన్నాడు మృత్యువు. దానికి సావిత్రి చెప్తుంది. But Savitri replied the dread voice, O death, who reasonest, I reason not. Reason that scans and breaks but cannot build, or builds in vain because she doubts her work. I am, I love, I see, I act, I will. అయితే మృత్యువు అంటున్నాడు, ఆ ఏకైక అస్తిత్వానికి, నువ్వు పరమాత్మ ఏకము అని చెప్పే ఆ అస్తిత్వానికి సజీవమైన ముఖము, ఒక వదనం అనేది ఉండదు, ఒక పేరు లేదు, ఒక దృష్టి లేదు, స్పందించే హృదయము లేదు. తన అస్తిత్వానికి సహాయం చేయమని ఒక్క క్షణం కూడా తన సంతోషాల్లో భాగం పంచుకోమని కూడా ఆ అస్తిత్వం నిన్ను అడగదు. అది శాశ్వతంగా ఒంటరిగా ఉండే ఆనందం. పరమాత్మ అంటే ఏంటది? ఒంటరిగా ఉండే ఆనందం. ఒకవేళ నువ్వు శాశ్వతత్వాన్ని కోరుకుంటున్నట్లయితే నీ అంతరాత్మకు తగినంత మాత్రమే కోరుకో. శాశ్వతత్వం శాశ్వతత్వం అంటున్నావు, అది పోనీ నీ అంతరాత్మకు మాత్రమే కోరుకో ఆ శాశ్వతత్వాన్ని. నీలో నువ్వు జీవించు అంటే నీ చిన్ని అంతరాత్మకు ఎంత శక్తి ఉందో అంతే కోరుకో. నువ్వు ప్రేమించిన సత్యవంతుని మర్చిపో. చిట్ట చివరికి వైభవోపేతమైన మృత్యువే నిన్ను జీవితం నుంచి రక్షిస్తుంది. ఈ జీవితంలో ఉన్న కష్టాల నుంచి, దుఃఖాల నుంచి, బాధల నుంచి, వీటన్నింటి నుంచి మృత్యువే నిన్ను రక్షిస్తుంది. అప్పుడు నువ్వు నీ నిశ్చలము నిజ మూలానికి, నిశ్చలమైన నీ నిజ మూలానికి చేరుకుంటావు అంటాడు మృత్యువు. అయితే సావిత్రి మరి భయపడుతుందా, బెదురుతుందా? భయంకరమైన ఆ స్వరానికి సావిత్రి ఇలా బదులిచ్చింది. ప్రతిదాన్ని హేతువుతో ఆలోచించే ఓ మృత్యు, అన్నిటినీ రీజన్తో ఆలోచిస్తావు నువ్వు మృత్యు. I reason not, నేను నీతో వాదించను, ఎందుకంటే నేను హేతువుని విశ్వసించను. హేతువు ఎప్పటికీ, రీజనింగ్ అన్నది ఎప్పటికీ ప్రతిదాన్ని పరీక్ష చేస్తుంది, విచ్ఛిన్నం చేస్తుంది తప్ప నిర్మించలేదు. ఒకవేళ నిర్మించినా కూడా అది వ్యర్థమే, ఎందుకంటే తాను చేసిన పనిని తానే సందేహిస్తుంది. రీజనింగ్ హేతువు అన్నది ఎప్పుడు ఏదో పని చేస్తుంది, రకరకాలుగా ఆలోచించి ఒక పని చేస్తుంది, మళ్ళీ అది కరెక్టా కాదా అని దాన్ని తన తాను చేసిన పనిని తానే సందేహిస్తుంది. కాబట్టి నువ్వు రీజనింగ్ అంతా చెప్తున్నావు, ఈ రీజనింగ్ని నేను విశ్వసించను, నేను నమ్మను. నేను సావిత్రిని, నేను ఉన్నాను, నేనున్నాను, నా అస్తిత్వం ఉంది, నేను ప్రేమిస్తున్నాను, I love, నేను చూస్తున్నాను, నేను I see, నేను చర్య తీసుకుంటున్నాను, I act, నేను సంకల్పించుకుంటాను, I will, ఇదంతా నేను చేస్తాను అని చెప్పింది సావిత్రి. దానికి మృత్యువు సావిత్రితో ఏమన్నాడు అన్నది చూద్దాం. Death answered her one deep sounding cry, గట్టిగా అరిచాడు. Know also knowing, thou shall cease to love and cease to will, delivered from thy heart, so shall thou rest for ever and be still, consenting to the impermanence of things. But Savitri replied for man to death, when I have loved for ever, I shall know. Love in me knows the truth all changing's mask. I know that knowledge is a vast embrace. I know that every being is myself. In every heart is hidden the myriad one. I know the calm transcendent bears the world, the veiled inhabitant, the silent Lord. I feel his secret act, his intimate fire. I hear the murmur of the cosmic voice. I know my coming was a wave from God. ఎంతగా చెప్పినా సావిత్రి తల వంచకపోతే మృత్యువుకి ఎంత కోపం వస్తుంది. ఆ చుట్టుపక్కలంతా ప్రతిధ్వనించే అంత గట్టిగా అరుస్తూ సావిత్రితో ఇలా అన్నాడు, నీకు ఏదో అంతా తెలిసినట్టు మాట్లాడుతున్నావు, నీకు తెలిసింది సరిపోదు, విషయాల సత్యాన్ని కూడా నువ్వు తెలుసుకోవాలి. సత్యం అనేది ఏంటో తెలుసుకుంటే, అసలు సత్యం ఏంటి అన్నది తెలుసుకున్నావంటే, నువ్వు కోరుకునేది ఎంతకాలం నిలుస్తుంది అన్నది తెలుసుకుంటే అప్పుడు నువ్వు ప్రేమించడం ఆపేస్తావు, సంకల్పించడము ఆపేస్తావు, ఇదంతా చేయడం వ్యర్థమని తెలుసుకుంటావు. ఆ రకంగా హృదయ ప్రేరణల నుంచి విమోచన పొంది అన్ని విషయాల్లో ఉన్న సర్వాతిశాయిని అంగీకరిస్తూ నిశ్చలంగా విశ్రాంతి తీసుకుంటావు అని అంటాడు మృత్యువు. కానీ సావిత్రి మానవజాతి తరపున వాదిస్తూ మృత్యువుతో అంటుంది, నిజమే, నేను తెలుసుకోవాలి, కానీ ఎప్పటికైనా ఏదైనా ప్రేమించినప్పుడే నేను తెలుసుకోగలుగుతాను, నేను ప్రేమిస్తేనే తెలుసుకోగలుగుతాను. ఎందుకంటే నాలోని ప్రేమ పైకి కనిపిస్తున్న ఈ మార్పులపై ఉండే ముసుగు వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకుంటుంది. పైకంతా మారుతున్నట్టుగా కనిపిస్తుంది, కానీ దాని దాని వెనుక సత్యం దాక్కుని ఉంది.
నా ప్రేమతో నేను దాన్ని, ఆ సత్యాన్ని తెలుసుకుంటాను. ఆ సత్యం మీద ఉన్న ముసుగు తీసేస్తాను, నా ప్రేమ ఆ ముసుగును తీసేస్తుంది. అలా సత్యాన్ని నేను తెలుసుకుంటాను. ఇక్కడ ప్రేమ అంటే, సావిత్రి చెప్తున్న ప్రేమ అంటే మనలో ఉండే స్వార్థపూరిత మానవ ప్రేమ కాదు, అది దైవ ప్రేమ. అంటూ ఇంకా సావిత్రి అంటుంది, నాకు తెలుసు జ్ఞానం అంతటినీ తన విశాల ఆలింగనంలోకి తీసుకుంటుంది. మనలో జ్ఞానం పెరిగే కొద్దీ అంతరం ఆలింగనం చేసుకోవటం ఉంటుంది. అయితే అప్పటికే సావిత్రి కూడా అన్ని సాక్షాత్కారాలు పొందింది, సర్వాతిశయ స్థితికి కూడా చేరింది. నా జ్ఞానంతో కాబట్టే నా జ్ఞానంతో నేను సమస్తాన్ని ఆలింగనం చేసుకున్నాను అని అంటుంది. ఇంకా సావిత్రి అంటుంది, ప్రతి జీవి నేనేనని నాకు తెలుసు. ఆమె ప్రతి జీవితో ఐడెంటిటీ సాధించింది, ఏకతను పొందింది. కాబట్టి ప్రతి జీవి నేనే అని నాకు తెలుసు. నాకు ఇతరులకు భేదం లేదు, అది నాకు తెలుసు. అసంఖ్యాకమైన ఆ ఏకైకుడు ప్రతి ఒక్కరి హృదయంలో దాగి ఉన్నాడు. ప్రతి జీవి నేనే కాబట్టి ప్రతి ఒక్కరిలో దాగి ఉన్న ఆ ఏకైకుడిని, ఆ పరమాత్మని నేను చూడగలుగుతున్నాను. నాకు తెలుసు అక్కడ పరమాత్మ ఉన్నాడని ప్రతి ఒక్కరిలో. నిశ్చల నీరవ సర్వాతిశాయి ప్రపంచాన్ని భరిస్తూ ఉన్నాడు. రహస్యంగా ముసుగు కప్పబడి ముసుగుతో ముసుగు వెనుక రహస్యంగా నివసిస్తూ ఉన్నాడు. ఆయన రహస్య చర్యను, ఆ ముసుగు ఉంది కాబట్టి మనకు ఆయన ఏం చేస్తున్నాడు అన్నది తెలియటం లేదు. కానీ సావిత్రి చెప్తుంది, ఆయన రహస్య చర్యను నేను అనుభూతి చెందుతున్నాను. ఆయన రహస్యంగా ప్రతి ఒక్కరిలో పనిచేస్తూ ఉన్నాడు, అది నాకు తెలుస్తూ ఉంది. ఆయన సన్నిహిత జ్వాల నాకు అనుభూతిలోకి వస్తూ ఉంది. విశ్వాత్మ గుసగుసలను వింటున్నాను. భూమిపైకి నా రాక, అంటే ఈ భూమిపై నేను జన్మించడం అన్నది భగవంతుడి నుంచి వచ్చిన ఒక తరంగం, ఒక వేవ్ అని నాకు తెలుసు. భగవంతుడి నుంచే నేను వచ్చాను. ఆయన సూర్యులన్నీ నా జన్మలో చైతన్యవంతంగా ఉన్నాయి. For all his suns were conscient in my birth, and one who loves in us came veiled by death. Then was man born among the monstrous stars, dowered with the mind and heart to conquer thee. In the eternity of his ruthless will. అంటే ఈ రకంగా సావిత్రి చెప్తే, ఇంకా ఆ దీంట్లో క్రూరమైన ఆ సంకల్పంలో, in the eternity of his ruthless will, sure of his empire and his armoured might, like one disdaining violent helpless words, from victim lips death answered not again. Death సమాధానం ఇవ్వలేదు. He stood in silence and in darkness wrapped, a figure motionless, a shadow vague, girt with the terrors of his secret sword. Half seen in clouds appeared a sombre face. Night's dusk tiara was his matted hair, the ashes of the pyre his forehead's sign. Death ఎలా ఉన్నాడు అన్నది చెప్తూ ఉన్నారు. సావిత్రి ఇంకా మృత్యువుతో అంటుంది, ఆయన సూర్యులన్నీ ఆ పరమాత్మ ఆ ఏకైకుని, అందరిలో నేను చూస్తున్న ఆ ఏకైకుని, ఆ పరమాత్మ సూర్యులన్నీ నా జన్మలో చైతన్యవంతంగా ఉన్నాయి. మనందరినీ ప్రేమించే ఆయన మరణం అనే ముసుగు వేసుకుని మనలోకి వచ్చాడు. మనలో ఆయన ఉన్నాడు, మనందరినీ ప్రేమిస్తాడు. కానీ ఆయన ముసుగు వేసుకొని ఉన్నాడు. ఆ ముసుగు ఏంటంటే మరణం అన్నది. మరణం అనేది ముసుగు మాత్రమే, భగవంతుడి మీద కప్పిన ముసుగు. అప్పుడు మనిషి ఆయన అతిమానుష నక్షత్ర మండలాల్లో ఆవిర్భవించాడు. మనిషి మరణించినట్టుగా బయటకు కనిపిస్తూ ఉన్నా దాని వెనుక ముసుగు కప్పుకొని ఉన్న పరమాత్మ ఉన్నాడు. అలా పరమాత్మ మనిషిలోకి వచ్చిన తర్వాత మనిషి ఆవిర్భవించాడు. ఒక మనసు హృదయము సహాయంతో నిన్ను జయించమని, అంటే మృత్యువుని జయించమని వాటిని మాకు ఇచ్చి మమ్మల్ని దీవించి పంపాడు. మాకు మనసును హృదయాన్ని దైవం ఎందుకు ఇచ్చాడు అనుకున్నావు? నిన్ను అంటే మరణాన్ని జయించమని మమ్మల్ని పంపాడు మనసుతో హృదయంతో. వీటి సహాయంతో ఎప్పటికైనా నిన్ను జయించగలం మేము. మృత్యువు ఏం మాట్లాడతాడు? జీవుల ప్రాణం తీసుకోవాలి అనే తన క్రూర సంకల్పాన్ని శాశ్వతం చేసుకున్నాడు. సావిత్రి ఇలా అంటూ ఉంటే, ఎప్పటికైనా నేను జయించగలను అంటూ ఉంటే ఇంకా మనం ఏమంటాడు మృత్యువు? ఆ క్రూర సంకల్పాన్ని తన శాశ్వతం చేసుకున్నాడు. తన సామ్రాజ్యము ఆయుధాలతో ఉన్న తన బలము ఖచ్చితంగా నిలుస్తుందని అనుకున్నాడు. నేను శాశ్వతం అనుకున్నాడు. సావిత్రి పెదవుల నుంచి వచ్చిన ఘాటైన మాటలను తృణీకరిస్తున్నట్టుగా, పెద్దగా పట్టించుకున్నట్టుగా మృత్యువు తిరిగి సమాధానం ఇవ్వలేదు. అంధకారాన్ని వస్త్రంలా చుట్టుకుని నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని చుట్టూ అంధకారం ఉంది వస్త్రంలాగా, చలనం లేకుండా ఉన్నాడు. అస్పష్టంగా ఎలా ఉన్నాడో, ఒక ఛాయా రూపంలో ఒక నీడ రూపం ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. నడుంకు కట్టుకుని ఉన్న రహస్య ఖడ్గం నుంచి భయాలను ప్రసరింపజేస్తున్నాడు. ఖడ్గం లాంటిది ఒకటి నడుము దగ్గర వేలాడుతుంది, దాని నుంచి భయాలను ప్రసరింపజేస్తున్నాడు. ఆ మేఘాల్లో సగం మాత్రమే కనిపిస్తూ ఉన్నాడు. ముఖం నల్లగా ఉంది, అస్పష్టంగా ఉన్నాడు. నిశీది రాత్రి చీకటి, ఆ చీకటి శిరోభూషణంలాగా అంటే తలపాగాలాగా ఉంది. అతని జడలు కట్టిన జుట్టును అలంకరించుకొని ఉంది ఆ తలపాగా. అయితే దహనం చేస్తే వచ్చే బూడిద భస్మం అతని నుదురుకు సంకేతంగా ఉంది. అతని నుదురు ఎలా ఉందంటే మనం దహనం చేస్తే వచ్చే బూడిదలాగా, ఆ భస్మంలాగా ఉంది. Once more a wanderer in the unending night, blindly forbidden by dead vacant eyes, she travelled through the dumb unhoping vast. Around her rolled the shuddering waves of gloom, its swallowing emptiness and joyless death, resentful of her thought and life and love. Through the long fading night by her compelled, gliding half seen on their unearthly path, three, phantasmal in the dimness, move the three. అంతం లేని నిశీది రాత్రిలో సంచరించే ప్రయాణికుడిలా మృతి చెందిన నేత్రాల చేత నిషేధించబడిన సావిత్రి ఎలాంటి ఆశ లేని మూగ విస్తారాల్లో మళ్ళీ ఒక్కసారి తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మళ్ళీ ఒకసారి సావిత్రి తన ప్రయాణాన్ని మొదలు, మృత్యువు ఏం మాట్లాడటం లేదు, మృత్యువు ముందుకు కదులుతున్నాడు. మృత్యువు వెనక సావిత్రి కూడా నెమ్మదిగా తన ప్రయాణాన్ని మొదలుపెట్టింది.
ఆమె చుట్టూ చీకటి వ్యర్థం కదులుతూ ఉంది. దాని శూన్యం అంతను మింగేంత లోతుగా ఉంది. శూన్యం ఎంత లోతుగా ఉంది అంటే అంతను మింగేసేటంత లోతుగా ఆ శూన్యం. సంతోషం అంటూ లేకుండా జడంగా ఉండే మృత్యువు ఆమె ఆలోచనను, జీవితాన్ని, ప్రేమను కోపంగా పగతో నిరాకరిస్తూ ఉన్నాడు. అస్పష్టంగా ఉన్న దీర్ఘ నిశీధిలో వాళ్ళు ముగ్గురు అంటే సత్యవంతుడు, మృత్యువు, సావిత్రి అస్పష్టంగా కనిపిస్తున్నారు. సగమే కనిపిస్తున్నారు, పూర్తిగా కనిపించట్లేదు. అలా సగం కనిపిస్తూ భూ సంబంధం కాని మార్గంలో తేలుతూ ముందుకు కదులుతూ ఉన్నారు. మసక చీకట్లో ఏదో భూతం వాళ్ళని కదిలిస్తూ ఉన్నట్టుగా ముందుకు సాగారు. ఇక్కడితో మనకు book nine the book of eternal night complete అవుతుంది. నెక్స్ట్ సెషన్ నుంచి book ten the book of the double twilight అది మొదలు పెడతాం. ధన్యవాదాలు.